తాను ఎప్పటికీ వైసీపీలోనే కొనసాగుతానని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ స్పష్టం చేశారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. తాను పార్టీ మారుతున్నానంటూ సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ప్రచారాన్ని కుప్పం ప్రసాద్ ఖండించారు. తాను కాంగ్రెస్ నుంచి బాలినేని వాసన్న వెంటే ఉన్నానని, వైసీపీలో తనకు ఎనలేని ప్రాధాన్యత కల్పించారని అన్నారు. నగర అధ్యక్షునిగా ఏడేళ్లు, వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేశానని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా మూడుసార్లు కొనసాగుతున్నానని అన్నారు. తాను ఎప్పుడూ వైసీపీ వెంటే ఉంటానని స్పష్టం చేశారు.
కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో కావాలని ఒక మనిషిని ఏ విధంగా హెరాస్ చేయొచ్చో ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఈరోజు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనందరికీ తెలుసు, మొట్టమొదటి నుంచి కూడా ఓదార్పు యాత్ర నుంచి కూడా జగనన్నతోటి వాసనతోటి నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఒంగోలు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పార్టీ ఆవిర్భావం నుంచి ఏడు సంవత్సరాలు కంటిన్యూగా నేను ఒక్కడనే చేయటం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. నా మీద తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్ని కేసులు పెట్టినా, జైల్లో వేసినా ఎప్పుడు కూడా అదరకుండా బెదరకుండా కార్యవైశ్యునైనా కూడా ఎక్కడా కూడా నేను వెనక్కి తగ్గింది లేదు. ఎప్పుడు కూడా దమ్మున రాజకీయమే చేశా. ఎక్కడా తప్పు కానీ నీచి సంస్థలకు కానీ నేను ఏ రోజు కూడా తప్పుడు రాజకీయం చేయలే. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవ్వటం జరిగింది. ఆ ఎలక్షన్ టైంలో ఈ యొక్క రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ జిల్లాల్లో కూడా పార్టీకి ఉపయోగపడే విధంగా వాణిజ్య విభాగం తరపున మీటింగ్లు పెట్టడం జరిగింది. వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఒకటి రెండు మూడు పర్యాయాలు కూడా మా కుప్ప ప్రసాద్ అని నాకు ఇవ్వటం జరిగింది. అంటే అంత గొప్పగా నాకు అవకాశం ఇస్తే నేను ఎప్పుడు కూడా నేను తిట్టినట్టు నాకు తెలిసి ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడిని ఎవరు తిట్టుండరు, పార్టీని ఎప్పుడు కూడా ఎండగట్టుండరు. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో అది ఎందుకు జరిగిందో ఏ కోణమో నాకైతే తెలీదు. మాజీ సూపర్ బజార్ చైర్మన్ అది కుప్పం ప్రసాద్ అని రావటం జరిగింది. నేను ఎమ్మటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి పెద్దలతో ఎమ్మటే మాట్లాడటం జరిగింది. ఈ విధంగా వేశారంటే అది పొరపాటు జరిగింది, నేను సవరణ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ కటింగ్ అంతా తీసుకొని ఒక దుర్మార్గమైన ఆలోచనలతో స్క్రోలింగ్ చేయటం, ఇది కూడా మామూలు టైం అయితే నేను ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఎలక్షన్ టైం. ఈ టైంలో మనం ఖచ్చితంగా ఖండించకపోతే నా తప్పు అవుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకెంత పెచ్చో పిచ్చో మీ అందరికీ తెలుసు.
మొట్టమొదటి నుంచి కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడేటువంటి వ్యక్తిని ఇవాళ ఆ విధంగా చేయటం చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి దయచేసి ఇటు స్క్రోలింగ్లు కనుక రాకపోతే చిన్న విషయంగా నేను వదిలేసేవాడిని. దయచేసి మీరు ఇటువంటి తప్పు మరోసారి చేయొద్దు. చేసిన రేపు కూడా సవరణ అని చిన్న ఎక్కడో ఒక మూల వేస్తే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీన్ని పొరపాటు అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇవాళ దాన్ని రాజకీయ కోణంగా ఒక వ్యక్తిని ఏ విధంగా హెరాస్ చేస్తున్నారో, ఒక నాయకుడు ఒక వ్యక్తులైతే ఒక గ్రూపులో కుప్పం ప్రసాదాన్ని క్వశ్చన్ మార్క్ పెట్టే స్థాయికి దిగజారారంటే, అరే ఇంతకంటే నీచ నీకు ఒక ఒక మనిషిని హెరాస్ చేయటం అంటే ఇంతకంటే నీచ రాజకీయాలు ఇంకోటి ఉండదని సభాముఖంగా తెలియపరుస్తూ, రానున్న రోజుల్లో ప్రజలే ఇటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతుందని తెలియపరుస్తూ.